ఇలాంటి గరీబోని మీద కూడా పడ్డాడు. నీకు జరిగిన అన్యాయం రాష్ట్రం అందరూ చూసింది. నీకు జరిగిన అన్యాయం ఏంది? నువ్వు ఏం చేసినావు? నువ్వు తప్పు.
నేను చేసిన తప్పు ఏం లేదు సార్.
ఏం లేదు సార్, మీ
నేను నాలుగు సంవత్సరాల కూడా కేటీఆర్ టీ స్టాల్ హోటల్ పెట్టుకున్నా సార్. అదే బతుకమ్మ గడగడ నడిపించుకుంటున్నా సార్. నేను ఎవ్వరిని ఏమనలేదు, నేను ఎవ్వరి దగ్గరికి పోలేను.
ఏమని
నా పని ఏందో నేను చేసుకుని బతుకున్నా సార్. నేను మబ్బుల రెండున్నరకు లేస్తా సార్. రెండున్నరకు లేచి మేము ఇద్దరు మార్కెట్లోకి వచ్చి ఛాయ్ అమ్ముకుంటాం సార్. మేము అమ్మే ఛాయ్ అయితే సార్ వంద రూపాయలు కాదు, ఐదు వందలు కాదు, ఆరు రూపాయలకు ఛాయ్ అమ్ముతా సార్. నేను ఓ పుణ్యాలు ఐదు రూపాయలు ఇచ్చినా తీసుకుంటా. వాళ్ళు ఏమన్నా వాళ్ళ రేపటి నుంచి రాడు. మనం బతకలేదు కాబట్టి ఎంత ఎంత ఇస్తానో తీసుకున్నా సార్. నేను ఎవరిని ఏమలేదు సార్, నేను ఎవరు జోలికోలేదు, నా మీద ఏ కేసులు లేవు, నేను ఒక్కతో పంచాయతీ పెట్టుకోలేదు. ఆ సార్ పెద్ద సార్ అట సార్, మన sircilla పెద్ద సార్ అట. ఆ పెద్ద సార్ వచ్చి మన బతుకమ్మ గడి కట్టుకొచ్చిండు. పోయేటప్పుడు మంచిగా వేయండి సార్. వచ్చినప్పుడు ఆ సార్ మనసులో ఏమనిపించింది ఏమో, ఇటు మన హోటల్ దిగి చూసారు కల్లా నీ బొమ్మ కనబడదా సార్, నీ బొమ్మ కనబడక అనిపించింది ఏమో. మన స్టేషన్ దాకా వేయండో పోలేడు. ఇద్దరు అధికారులు పంపించాడు మున్సిపాలిటీకి ఇచ్చి. నేను లేను సార్, నేను బాత్రూమ్ పోయినా, మా భార్య ఉన్నది. మా భార్య చెప్పినాడు, అమ్మ మీరు హోటల్ బంద్ చేయండి, మీకు లైసెన్స్ ఎందుకు బంద్?
ఎందుకని అడిగినాం సార్ మేము. ఎందుకని అడిగితే ఏం చెప్పలేదు. ఎన్నిసార్లు అడిగినా ఏం చెప్పలేదు. అక్కడ రోజు చాయ్ తాగడానికి వస్తారు కదా, వాళ్ళే అడిగారు, ఎందుకు అడుగు, ఎందుకు బంద్ చేయమంటారు, ఏ కారణం చేత బంద్ చేయమంటారు అని అడిగితే ట్రేడ్ లైసెన్స్ కావాలని అన్నారు. ఎందుకు లైసెన్స్, వీళ్ళు ఏమన్నా అక్రమంగా ఏమన్నా చేస్తురా, లైసెన్స్ దేనికని అడిగిర్రు వాళ్ళు. అడిగితే లైసెన్స్ లేదు బంద్ చేయాలన్నారు. మీ ఫోటో ఉంది కాబట్టి ఎలక్షన్ లో కోడ్ కాబట్టి తీసేయమని అన్నారు సార్. అంటే అతికేసినాం, అతుక్కోలేదు. అతుక్కోకుంటే ఫోటోనే తీసేద్దామని తీసేసినాం. తీసేసిన తర్వాత వాళ్ళు మున్సిపల్ వాళ్ళు వెళ్ళిపోయారు సార్. వెళ్ళిపోయినాక మేము ఎప్పటిలాగానే షాప్ బంద్ చేసి పోయినాం. పోయినాక మళ్ళీ రెండు రోజులు తీసుకున్నాం సార్ షాపు. ఎవ్వరు కూడా రాలేరు, వచ్చి ఏం అడగలేరు మమ్మల్ని. మేము షాప్ బంద్ చేసుకుని ఇంటికి పోయిన తర్వాత అసలు మాకు చెప్పుడు కూడా చెప్పలేరు. అందులోనే ఆ సామాన్లు అన్ని అందులోనే ఉన్నాయి, అట్లనే తీసుకొని పోయారు. మాకు తెలిసిన వాళ్ళు ఫోన్ చేసి మీ షాపుని తీసుకుపోతుర్రు అని ఫోన్ చేసేసరికి ఈయన పోయిండు సార్. పోయేసరికి ట్రాక్టర్లో పెట్టేసిర్రు. పెట్టినాక ఈయన పోయి అడ్డుకుంటే పోలీసులు తీసుకొని పోయారు. షాపు అసలు ఏమి ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వలేదు సార్ మాకు. తీసుకొని పోయిర్రు,
మన దొంగలు ఎత్తుకే ఎత్తుకే సార్. దొంగలనే వాడు సప్పుడు తల తాళము గీలము వాళ్ళ కొడతాం. వీళ్ళు అట్లా కూడా వాళ్ళ కొడితే మొత్తం ఎత్తుకొని బీకర్ ఏం లేకుండా.
అన్ని తీసుకొని పోయారు.
మొత్తం మరొక్క సామాన్ అందులోనే ఉన్నది.
పిల్లలు ఏం చదువుతాను?
వీడు ఎనిమిదో తరగతి చదువుతుంది సార్, వీడు ఆరో తరగతి చదువుతుంది సార్. మన మన మా ఓడించుకుంటున్నాం సార్.
గీతానగర్.
గీత నాలుగు సార్.
ఒక పని చేద్దాం సార్, నేనేమన్నా మీకు ఆ రోజు కూడా ఫోన్లో చెప్పినా మళ్ళీ చెప్తున్నా.
చెప్పారు.
సార్
ఇక మీరు రోడ్ల మీద అమ్మడద్దు, ఎందుకు అద్దో చెప్తాను నీకు. నీకు నేనేం చెప్పినా మొన్న అంటే ఐదు లక్షలైనా సరే పది లక్షలైనా సరే అడ్డా మొత్తం కిరాయితో ఉన్న పర్మనెంట్ వ్యవస్థ నీ పిల్లలకు నీకు నీ కుటుంబానికి డోకా లేకుండా చేస్తా అని చెప్పిన.
సార్
సరే సార్.
గాంధీ కాడ చూసిరలేదా మీరు?
సార్
మీకు ఏడనో ఒకటి మంచిది చూడు, మంచిది చూడు, వారం పది రోజుల లోపల చాలు చేద్దాం.
సార్ సార్
నువ్వు ఇలా నేను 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 రోజు వెంబడబడుతున్నా, నాకు నేను రోజు వెంబడబడుతున్నా చక్రపానికి రామ్మోహన్ నేను ఉన్నదా నీకెందుకు అది నేనే చెప్పబడితే నేను పెట్టిస్తాను.
మేము చూసి వచ్చినాం సార్, చూసి వచ్చినాం కానీ రెంట్ బాగుందని మా
సరే సార్.
మీరు మీరు ఏం చేయరంటే మీకు రోడ్డు మీద ఉన్నట్టు కాదు, మంచి ఒక బందోబస్తుగా ఒక పెద్ద పెట్టి దుకాణం అది దానిలోకి వచ్చే ఆదాయంతో మీ ఆమ్దంతో మీరు మంచిగా రెంట్ కూడా కట్టేటట్టు సవలతు ఏర్పాటు చేద్దాం.
సార్ సార్
మీరు కరెక్ట్ గా చూసుకోండి.
చూసి వచ్చినాం నుంచి ఇరవై
ఫైనల్
ఇట్లనే ఉంటాను.
మార్కెట్
నా నా- నా ఆలోచన ఏంటంటే నేను చిన్నప్పటి నుంచి మార్కెట్లో మార్కెట్లో పెరిగాను సార్.
కరెక్ట్ కానీ ఇప్పుడు వాళ్ళ పిల్లలు పెరుగుతారు, నువ్వు ఇంకో నెక్స్ట్ స్థాయి నెక్స్ట్ లెవెల్ పోవద్దా?
ఉం, సార్ పోవాలే సార్.
మరి అందుకే మంచి చూడు, పెట్టుబడి పెట్టి నేను పెట్టిస్తాను, నీకెచ్చిన బాధ ఏంది?
సార్ సరే సార్, సంతోషం
సరే సార్,
నువ్వు ఆ గాంధీ కాడ చూడు, మంచి చూడు, మంచిగా ఇంతజాం చేద్దాం.
సార్. ఆ, సార్
చేసినాక దాంతో నుంచి ఆమ్దంతో నువ్వు అన్ని నడిపించుకోవచ్చు.
సార్
నీకు ఎంత వస్తుంది ఇదివరకు నెలకు?
నెలకు నాకు ఇరు- పది ఇరవై దాకా వస్తాయి సార్ అబద్ధం
పదిహేను వేలు దాకా వస్తుంది.
ఇప్పుడు నువ్వు కరెక్ట్ గా నడిపినావు అనుకో, ముప్పై వేలు నలభై వేలు దాకా సంపాదించవచ్చు.
సార్.
కరెక్ట్ గా కరెక్ట్ గా మంచిగా మనం చేసుకుంటే అర్థమైంది.
సార్ ఆ,
అందుకెళ్ళి పద్నాలుగు వేలు పది పదమూడు వేలు రెంట్ పోయినా మళ్ళీ ఇంటికి ఇరవై ఏడు ఇరవై ఐదు ఇరవై ఐదు వేలు తీసుకొని పోవచ్చు.
ఆ,
ఆ పని నువ్వు సరిగ్గా చూసుకో, ఇంతజాం మొత్తం నేను చేస్తా, చేసి నేనే వచ్చి నీ పని కట్ చేసుకో.
సార్ సార్
అడ్వాన్స్ గిడ్వాన్స్ అంతా నేను పంపిస్తాను.
సార్
ఇక నువ్వు వారం రోజుల లోపల చాలు కావాలి, అర్థమైందా?
సార్ వచ్చి
అదే కాకుండా ఇంక వేరే కాడ ఇంకేమైనా
నీ ఇష్టం తమ్మి, నువ్వు ఏడ పెట్టుకుంటావు ఆడ పెట్టుకో.
నీకు ఏడ అందుబాటులో
ఆ, సార్ ఆ,
అదే ఇదే కాదు, నీకు ఏడంటే ఆడ పెట్టుకో, నీకు ఏడనచ్చితే ఆడ పెట్టుకో, కానీ
గోపాలనాథ్ గోపాలనాథ్.
ఆ, ఉమ్,
ఏడైనా సరే కానీ పూర్తి స్థాయిలో మళ్ళీ ఎవడు ముట్టకుండా కావాలి గట్ల.
సార్ సార్.
నేననేది అర్థమైందా? ఎవడు నా మీద కోపంతో నీ మీద పడద్దు ఎవడు.
సరే సార్.
గా పని చెయ్యి.